కమలం నా జెండా, పేదల ఎజెండా, ఈటల మాండ నడిసి రవంగా, మల్కాజ్గిరి గడ్డ బీజేపీదే బిడ్డ. జై జై అరదర జై జై హై జై జై ఈటల, జనం గుండె కోటల, జై జై ఈటల కదిల యుద్ధ భూమిలా.
తెలంగాణ ఉద్యమంలో ఆయనో కెరటం, సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఒక శకం. సౌమ్యుడిగా, సమర్థుడిగా, ప్రజా సేవకుడిగా పేరుగాంచిన నేత etela rajender. మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ బీజేపీ అభ్యర్థిగా ప్రజాక్షేత్రంలో అడుగుపెట్టిన తరుణం, జన నీరాజనాలు పలుకుతున్న స్వాగతాల మధ్య సాగుతున్న ప్రయాణం. మోదీ నేతృత్వంలో ఈటల నాయకత్వంతో మల్కాజ్గిరి అభివృద్ధి పదంలో సాగాలన్నా, etela rajender గెలవాలన్నా కమలం గుర్తుకు ఓటేద్దాం, ప్రగతి పదంలో అడుగేద్దాం, బీజేపీని గెలిపిద్దాం, మోదీతో అడుగేద్దాం.
కమలం నా జెండా, పేదల ఎజెండా, ఈటల మాండ నడిసి రవంగా, మల్కాజ్గిరి గడ్డ బీజేపీదే బిడ్డ. జై జై అరదర జై జై హై జై జై ఈటల, జనం గుండె కోటల, జై జై ఈటల కదిల యుద్ధ భూమిలా.